Hi hello friends, welcome back to my channel Kirak videos. వీడియోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒకసారి వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు ఫ్రెండ్స్. అమౌంట్ కట్ అవ్వడం కానీ, బ్యాలెన్స్ మీ అకౌంట్ మీ ఫోన్లో ఎలాగో బ్యాలెన్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు పోయేదంటూ ఏమి ఉండదు ఫ్రెండ్స్. నేను కోరుకునేది కేవలం మీ సబ్స్క్రైబ్ మాత్రమే. మీకు నచ్చితే కామెంట్, లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీడియోకి వెళ్ళే ముందు కిట్టిగాడు ఇంకో వీడియోతో వచ్చాడండి. లత అట హాస్పిటల్లో ఉందట, పరిస్థితి అస్సలు బాగాలేదంట. ఒక తమ్నేల్ అయితే పెట్టాడు. తమ్నేల్లో ఫోటో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. అది పడుకొని ఉంది, పిత పడుకొని ఉంది. బట్ అది ఎక్కడ అనేసి మొత్తం కట్ చేసి పెట్టారు చూడండి ఫ్రెండ్స్. అది ఇప్పటిది కాదు ఫోటో, ఎప్పటిదో తీసుకొచ్చి ఇప్పుడైతే యాడ్ చేసి పెట్టేశాడు అందులో. వీడియోలో ప్రతిసారి నా వల్లే అయింది, నా వల్లే అయింది, నా వల్లే అయింది, నేనే తప్పు చేశాను, అందరూ నన్నే అంటుళ్ళు, చూడ్డానికి వచ్చిన వాళ్ళు చూడ్డానికి ఎవరు వస్తారు, నీకు ఎవరున్నారని వస్తాడు, నీకు అంటే ఎవరు లేరు కదా, మీకు ఎవరు లేరు కదా, మాకు ఎవ్వరు లేరు, మాకు ఎవ్వరు లేరని చెప్పుకుంటావు కదా నువ్వే. ఇప్పుడు ఎక్కడి నుండి వచ్చారు వచ్చిన వాళ్ళందరూ నిన్నేమంటుళ్ళు అంతగానం? ఇంకొకటి వచ్చేసి అసలు అది ప్రెగ్నెంటే కాదు, దానికి కడుపు ఎట్లా పోయింది, మరి హాస్పిటల్లో అది పెట్టలేదు ఎందుకు వీడియో? అది పెట్టవు, అస్సలు పెట్టవు, అది అడిగినా పెట్టవు. ఒకవేళ అడిగితే ఫోటో పెడతాడండి. అది ఎప్పుడు తెలుసా, పితా డెలివరీ అయినప్పటి ఫోటో, లేదంటే అప్పటి వీడియో కొంచెం క్లిప్ తీసుకొచ్చి ఇందులో అయితే యాడ్ చేస్తాడు. మనం బలవంతంగా ఫోర్స్ చేసి అడిగి అడిగి అడిగితే వేరే వీడియోస్ వాళ్ళు ఇట్లా చూసి కామెంట్స్ అందులో వస్తే అలా అయితే వేరే క్లిప్ తీసుకొచ్చి అందులో యాడ్ చేస్తాడు తప్ప అది నిజంగా హాస్పిటల్లో లేదు, అది ఇంట్లోనే ఉంది. బారానగాడు ఇంట్లోనే ఉన్నాడు, పిచ్చి లేదు, ఏమీ లేదు, కడుపు లేదు, కాకరకాయ లేదు. కంటెంట్ కోసం ఇదంతా వీడియో. నెక్స్ట్ వచ్చేసి నా వల్లే ఇదంతా జరిగింది, నా వల్లే ఇదంతా జరిగింది అని చెప్తున్నావు, మరి ఆ మ్యాటర్ ఏంటో చెప్పట్లేవేంట్రా? ఓహో, దాన్ని ఆలోచించుకొని లేకుంటే ప్రిపేర్ అయ్యి రేపటి వీడియోలో దానికోసం మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియో ఒట్టిగెందుకు ఆ మ్యాటర్ కూడా ఇందులోనే ఎందుకు రివీల్ చేయాలి, దానికోసం ఇంకో వీడియో వస్తుంది, ఇంకో కంటెంట్ అయితే వస్తుంది, దానికి కొంత అమౌంట్ యాడ్ అవుతుంది, ఎందుకు ఇందులో యాడ్ చేయాలి అనేసి చిన్న చిన్న వాటికి పెద్ద మ్యాటర్ చేసి చెప్తున్నావు అంతే కదరా నీ వీడియోలో.